ధర్నా చౌక్ వద్ద నిర్వహించిన బీసీల మహాధర్నాలో dammaiguda మాజీ చైర్మన్ pranitha గారు పాల్గొన్నారు. చెప్పండి మేడం, ఈ బీసీల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఈ ధర్నాతో congress ప్రభుత్వానికి ఏమని డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు రానున్న కాలంలో ఎలక్షన్స్ అనేది తీసుకొస్తున్న మన ముఖ్యమంత్రి గారికి ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే చెప్పినారో 44% డిక్లరేషన్, అవి ఈ చట్టబద్ధపరంగా బీసీలకు ముందుంచి రిజర్వేషన్ ఇవ్వాలని మేము ముఖ్యంగా తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మొత్తం భారతదేశంలో చూసుకున్నా కానీ 100కు 60% ఉన్న బీసీలు ఈరోజు రాజకీయంగా ఎందుకు వెనకబడుతున్నారు అన్నదే ఒకటే నేను క్వశ్చన్ చేస్తున్నాను. సెకండరీ, మేము మన ముఖ్యమంత్రి గారు ఎవరైతే మన kcr గారు ఉన్నారో అప్పుడు మేము కంటెస్ట్ చేసినప్పుడు, చైర్మన్కి కంటెస్ట్ చేసినప్పుడు మా ఎలక్షన్స్ అప్పుడు 50% రిజర్వేషన్ ఇచ్చినారు మహిళలకి. అట్లాంటిది మా మున్సిపాలిటీలో 18 సీట్లు ఉంటే 10 మంది మహిళలే ఉన్నారు. అంటే జెంట్స్ ఉన్న సీట్లో కూడా లేడీసే వచ్చినారు. అట్లాంటి పాలనలో మన ముఖ్యమంత్రి గారు ఉంటే మరి revanth reddy గారు చేసేది ఏంటి? బీసీలను వెనుకకు వేయడమేనా? ఎప్పటికీ ముందుండరా? ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా కానీ బీసీ ఎమ్మెల్యేలు ఎందుకు ఉండరు? 60% ఉన్న జనాభాలో ఎమ్మెల్యేలు ఎందుకు ఉండరు బీసీ ఎమ్మెల్యేలు? మాకు ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్ లోపలనే ఈ రిజర్వేషన్ అనేది చట్టబద్ధంగా చేయాలని ఈ మీడియా ద్వారా కోరుతున్నాం.